ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లందరూ తప్పక తెలుసుకోవలసిన ముఖ్యమైన సమాచారం అండి. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని ట్రెజరీలు మరియు ఖాతాల డైరెక్టరేట్ మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ల సమర్పణ ప్రక్రియకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఇకపై ఉద్యోగులు లేదా పెన్షనర్లు తమ వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్ కోసం బిల్లులను సమర్పించేటప్పుడు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యుల అధికారిక వివరాలను తప్పనిసరిగా జత చేయాలి. క్లెయిమ్ చేస్తున్న వ్యక్తి అర్హుడైన లబ్ధిదారుడా కాదని నిర్ధారించుకోవడానికి మరియు ఈ ప్రక్రియను మరింత పారదర్శకంగా, వేగవంతంగా చేయడానికి ఈ నిబంధనను తీసుకురావడం జరిగింది. ఈ ఆదేశాలను రాష్ట్రంలోని అన్ని జిల్లాల ట్రెజరీ మరియు అకౌంట్స్ అధికారులకు పంపడం జరిగింది. ఇక విభాగాల వారీగా పాటించాల్సిన ముఖ్య నియమాలు. ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉద్యోగులు మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ చేసేటప్పుడు కొన్ని సూచనలు తప్పనిసరిగా పాటించాలి. ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ యొక్క మొదటి పేజీలో తమపై ఆధారపడిన కుటుంబ సభ్యుల పూర్తి వివరాలను స్పష్టంగా నమోదు చేయించుకోవాలి. అలాగే మెడికల్ బిల్లులను సమర్పించేటప్పుడు సర్వీస్ రిజిస్టర్లో కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేసిన పేజీ యొక్క జెరాక్స్ కాపీని తప్పనిసరిగా బిల్లుతో పాటు జత చేయాలి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా తమ ఎస్ఆర్లో కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయని పక్షంలో వెంటనే తమ సంబంధిత కార్యాలయ అధికారులను సంప్రదించి ఆ ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఇది భవిష్యత్తులో క్లెయిమ్ల తిరస్కరణను నివారిస్తుంది. అలాగే విశ్రాంత ఉద్యోగులు తమ మెడికల్ క్లెయిమ్ల కోసం కొన్ని సూచనలను, విధానాన్ని అనుసరించాలి. పెన్షనర్లు తమ మెడికల్ క్లెయిమ్లతో పాటు వారి పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కాపీని జత చేయాలి. పీపీఓలో పెన్షనర్తో పాటు వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యుల వివరాలు కూడా ఉంటాయి. సమర్పించే పీపీఓ కాపీపై సంబంధిత ట్రెజరీ అధికారి చేత ధృవీకరణ చేయించి ఆ కాపీని బిల్లులతో పాటు సమర్పించాల్సి ఉంటుంది. ఈ కొత్త నిబంధనల ప్రకారం మెడికల్ రీయింబర్స్మెంట్ క్లెయిమ్ ప్రక్రియ మరింత పటిష్టంగా మారింది. ఉద్యోగులు తమ ఎస్ఆర్లో కుటుంబ సభ్యుల వివరాలు ఉన్న పేజీ కాపీని జత చేయాలి. పెన్షనర్లు ట్రెజరీ అధికారిచే ధృవీకరించబడిన పీపీఓ కాపీని జత చేయాలి. ఈ ఆదేశాలను ట్రెజరీలు మరియు ఖాతాల డైరెక్టర్ శ్రీ మోహన్ రావు గారు జారీ చేశారు. ఈ నియమాలు రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులు మరియు పెన్షనర్లకు వర్తిస్తాయి. కావున ఉద్యోగులు మరియు పెన్షనర్లందరూ ఈ మార్పులను గమనించి భవిష్యత్తులో మెడికల్ క్లెయిమ్లు సమర్పించేటప్పుడు ఈ పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలని సూచిస్తున్నామండి.